N today news కి స్వాగతం.
అండి ఏంటండి సమస్య?
మా చీపురు అండి. ఇది నిన్న ఐపీఎఫ్ వాళ్ళు ఇంటి దగ్గర లేరండి. ఐపీఎఫ్ వాళ్ళు వచ్చి జెండాలు బాతారంటండి. ల్యాండ్ మాది ఏడదాకా అడిగి ఫారెస్ట్ భూమి అని ఉద్దేశంతో వాళ్ళు బాతారండి. బాతిన తర్వాత మాకు తెలియదు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఇట్లా బాతున్నాయండి రాళ్ళు, తాటాకులు అవి, అదే జెండాలు అవి బాతున్నాయి. తీరా చూస్తే రాళ్ళు అవి బాతున్నాయి. వచ్చి చూశానండి నేను. సర్లే అని నేను ఎవరికి ఫోన్ చేయలేదండి, ఎవరికి నేను మామూలుగా ఉన్నానండి. దీని మీద వాళ్ళు ఇప్పుడు గతంలో మాది 40 సంవత్సరాలు తోట అండి. అది ఇప్పుడు తోట ఏం కాదండి, అది చెట్లు కూడా పెరిగినాయండి. అది చూసుకోమనండి. మాకు డాక్యుమెంటు 1 బీలు అడంగులు మొత్తం సహా ఉంది. కాటూరు కంతకం కూడా 15 సంవత్సరాల క్రితం వేశారండి వాళ్ళు. మా భూమి ఎడదాకా ఉందని కంతకం వేసుకున్నారండి వాళ్ళు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్
మా ఫారెస్ట్ వాళ్ళు వేసుకున్నారండి. పాసుకుని అప్పటి నుంచి మేము లోనే మేము అవతల సాగు చేసుకున్నాం, కానీ మేము అవతల కలిసి ఒక సెంటు కూడా తీసుకోలేదండి.
కాంటూరు కందకం వేసుకున్న అవతల దగ్గరే ఉన్నారు మీరు.
అవతల దగ్గరే ఉన్నామండి.
ఉన్నారు.
అసలు యువతలకి సెంటు కూడా కప్పలేదండి మేము అసలు.
ఓకే, మీకు ఎందుకు వచ్చే నెల అవుతుందండి ఆ తోట?
40 అయి ఉంటుందండి, 30-45 అయి ఉంటుందండి.
మీరు ఎవరి దగ్గర కొన్నారు?
మేము చిట్లూరు కాంటూరు అని, అది ఆయన పేరు ఏదో, ఆయన పేరు అంజిబాబు గారు ఏదో రండి, చింతలపూడి కాంటూరు దగ్గర కొన్నామండి.
మీ నాన్నగారు కొన్నారు, వీర్రాఘవ గారు.
మా నాన్నగారు కొన్నారు, మా నాన్నగారు టైంలోనే కొన్నారు. మేము వీర్రావయ్య గారు, మారు వీర్రావయ్య గారు కొన్నారు.
అప్పటి నుంచి మీ హ్యాండ్ ఓవర్లోనే ఉంది.
అప్పటి నుంచి ఆయన కుటుంబం మీద వేసుకుని మొన్నే మేము పంచుకున్నాం. ఎవరికాలు తల నాలుగు అడిగితే పంచుకున్నాము దాన్ని.
ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు రాలేదా దీంట్లోకి? ఇప్పుడు ఇట్లాగా అని చెప్పేసి
దీంట్లో ఎవరికి రాదండి, ఇప్పుడు వరకు రాదండి. వస్తే ఇప్పుడు దాకా ఎందుకు ఆగుతామండి మేము కూడా? ఇప్పుడు దాకా ఆగాల్సిన పని లేదు కదండి. ఇప్పుడు దాకా అప్పటి నుంచి మా కింద నడుస్తుంది, మేము మా కింద ఉందండి భూమి.
ఎప్పుడూ కూడా ఇప్పుడు ఎర్ర జెండాలు అటువంటి అది ఫారెస్ట్ భూమిని ఫారెస్ట్ వాళ్ళు కానీ వాళ్ళు
ఎర్ర జెండాలు గింజాలు అని పాస్ట్ వాళ్ళు కానీ మాకు ఎప్పుడు కూడా ఫోన్ చేయలేదు వాళ్ళు, రాలేదు కూడా రాలేదండి. తోటలో కూడా అడుగు పెట్టలేదండి వాళ్ళు.
వాళ్ళు అడుగు కూడా పెట్టలేదు.
వాళ్ళు అడుగు కూడా పెట్టలేదండి తోటలో కూడా, అసలు అడుగు కూడా పెట్టలేదండి.
ఇప్పుడు ఈ కాంటూరు కందకం తీసి ఎన్నాళ్ళు అవుతుందండి?
15 సంవత్సరాలు అయిందండి తీసి, 15-16 సంవత్సరాలు అయిందండి తీసి.
15 సంవత్సరాలు. ఫారెస్ట్ వాళ్ళు తీసుకున్నారా?
పాస్ట్ వాళ్ళు తీసుకున్నారండి. పాస్ట్ వాళ్ళు జేసీబీలు పెట్టి వాళ్ళు తీసుకున్నారు, కొక్లీన్ పెట్టి వాళ్ళు తీసుకున్నారండి.
అవునా.
అంతే అండి జరిగింది. నేను వచ్చి తోటలో చూస్తే జెండాలు బాగున్నాయండి.
నేను ఎంపీటీసీ. నేను మాది సొంత భూమి అండి అది, ఇది ఫారెస్ట్ భూమి. కాటూరుకి అందుకొని తీసి 16 సంవత్సరాలు అవుతుందండి. మా దాంట్లోకి ఇప్పటికి ఎవరికీ రాలేదు, ఎవ్వరు రాలేదు. 40 సంవత్సరాలు అనుకున్న తోట అది. నా పెళ్ళి అయిన కొత్త, నా పెళ్ళి అయిన 42 సంవత్సరాలు, నా పెళ్ళి అయ్యాక 40 సంవత్సరాలు కొన్నారండి అది. ఇప్పుడు 40 సంవత్సరాలకి ఇప్పుడు వచ్చి ఇంత చికా చేసి ఇంత గలేజ్ చేసి ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదండి మాకు అసలు. మరి ఇంత అన్యాయం ఎక్కడ పాలు పడలేదు కూడా అసలు. కాటూరుకి అందుకొని తీసి 16 సంవత్సరాలు అవుతుందండి. మరి ఇన్ని రోజులు బట్టలేంది అసలు ఫారెస్ట్ వాళ్ళు అనేవాళ్ళు మన లోనకి రాలేదు అసలు. కనీస పచ్చం ఫారెస్ట్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏమన్నా మా భూమి మీ భూమి మాలోన ఉందే, మా భూమి మీలో కూడా అనలేదు వాళ్ళు అసలు. వాళ్ళ భూమి అనేది మేము సెంటు కలుపుకోలేదు. మా మామగారు కొన్న 40 సంవత్సరాలు అనుకున్న భూమి అది, చింతలపూడి చిట్లూరు వారి దగ్గర కొన్న భూమి అండి అది. మేము ఎవరిది కూడా సెంటు కలుపుకోలేదు. దుగం పోసి కూడా నా 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు ఆ దుగం జోలికి కూడా మేము వెళ్ళలేదు అసలు. ఎవరో రాలేదు మా తోటలోకి. ఇవాళ ఎందుకు చేస్తున్నారో, ఏ ఉద్దేశం మీద చేస్తున్నారో మాకైతే తెలియదండి అసలు. మాకు న్యాయం జరగాలి అసలు. ఇందులో మేమేం చేసామని, ఎవరిని ఏం చేసామని ఏదైనా ఉంటే డైరెక్ట్ ఢీకొనాలి.
ఎందుకంటే కాగితాలు ఉన్నాయి మొత్తం 1Bతో సహా పాస్ పుస్తకాలతో సహా ఆడంగులు మేము బ్యాంక్కి సొసైటీలో కూడా పెట్టుకున్నాం. ఒక కాగితాలు పెట్టి 7 సంవత్సరాలు అవుతుంది పుస్తకాలు పెట్టి కూడా. మేము ఏదైనా నిజాయితీ చూపిస్తాం అక్కడ. మరి ఎవరు కావాలని చేస్తున్నారో ఎవరిని చేస్తున్నారో అయితే వ్యక్తిగతంగా చేస్తున్నారు. ఇది వ్యక్తిగతంగా చీపురుకోట పోలు చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఊరుసగా చేయటం. ఇది ఏదైనా చంద్రబాబు గారు నాయుడు గారు కానీ ఎవరికి వెళ్ళినా మాకు ఇబ్బంది ఏమీ లేదు, మాది సొంత భూమి. ఏదైనా న్యాయం ఉంటే అన్యాయం ఉంటే మమ్మల్ని ఢీకొనమని వచ్చి మా ఇంటి మీద బట్టి ఢీకొనాలి. ఎందుకంటే ఇంత దుగం పోసి 16 సంవత్సరాలు నాడు దుగం పోసి మా మామగారు 40 సంవత్సరాలు నాడు కొన్న భూమికి ఇవాళ వచ్చి ఎదురుడ్డం అంటానికి ఇది ఎంత ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇది ఫారెస్ట్ వాళ్ళు అడుగు పెట్టలేదు ఇప్పుడు మా తోటలో. అది ఏమన్నా మేము కలుపుకుంటే మా దాంట్లో అడుగు పెడతారు వాళ్ళు, అంతే కదండి. మరి ఎందుకు రావాలి ఇప్పుడు, ఎందుకు చేయాలి, ఇంత చికాకు ఎందుకు చేస్తున్నారు మమ్మల్ని? సరిపోబోటే మధ్య పక్క నుండి రాళ్ళు విసురుతున్నారు వాళ్ళు, చాలా తప్పది. ఇది అన్యాయం అండి, న్యాయానికి పాల్పడాలి. చదువు లేని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి జెండాలు బాధించారు సార్ దారుణంగా. ఇది మా సొంత పట్టాలు, పాస్ పుస్తకాలు ఉన్నాయి, అడంగులు ఉన్నాయి, మొత్తం ఈసీలు మొత్తం వచ్చినాయి సార్. మేము బ్యాంకులు పెట్టుకున్నాం సార్. కాటూరు కందకం కూడా వేసుకున్నారు ఫారెస్ట్ వాళ్ళు సార్, దగ్గర నుంచో పెట్టి కాటూరు కందకం తీస్తున్నాం సార్. చెట్టు చూడండి సార్ ఒకసారి, 15 సంవత్సరాలు అవుతుంది సార్ కాటూరు కందకం వేసి కూడా.
15 సంవత్సరాలు అవుతుంది.
మా మాంగారి టైంలో కొన్న భూమి అండి ఇది సార్, మాది సొంత భూమి, పట్టా భూమి అండి ఇది.
మేము కూడా కొనలే.
మేము కూడా కొనలేదండి, మా మామయ్య గారు కొన్న భూమి ఇది. చూడండి చెట్టు 40 సంవత్సరాలు దాటిన చెట్టు అండి ఇది. ఇది తెలియని వాళ్ళని తీసుకొచ్చి ఇందులో తీసుకొచ్చి మామూలు జెండాలు బాధించి చికచికా చేశారు సార్. ఇది కావాలని చేశారు సార్. ఇదంతా కూడా మా దయించి మాత్రం మాకు న్యాయం జరగాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాకు న్యాయం జరగాలి.
మీ పేరు?
నా పేరు శంకర వెంకటేశ్వరరావు అండి.
మీ వయసు ఎంత?
ఉంటుందండి 55-60 సంవత్సరాల వరకు ఉంటుందండి.
ఇప్పుడు ఈ తోట మీకు తెలుసా?
తెలుసండి.
ఎవరిదండి ఈ తోట?
మారంపూడి ఎర్రయ్య గారిదండి.
వీరయ్య గారు. ఇప్పుడు ఎవరి కింద ఉంటుంది?
ఆరు కిందే ఉంటుందండి.
అంటే వారి వీరయ్య గారు లేరుగా, ఉన్నారా?
ఎర్రయ్య గారు చనిపోయారు, వాళ్ళు పిల్లలు పంచుకున్నారు, ఎంత రెండు సంతలు కూడా పంచుకున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు. అంతక్రితం ఈ లోన్ ఎవరో కూడా ఫారెస్ట్ వాళ్ళు కానీ ఇతరులు కానీ ఎవరో వచ్చి మాది ఇందులో పట్టా ఫారెస్ట్ ఉంది అని మేము పంచుకుంటామని వచ్చిన వాళ్ళు ఎవరు లేరండి అసలు.
ఎవరు లేరు.
లేదండి.
ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇప్పుడు ఈ చుట్టూ ఫారెస్ట్ భూమి
కాటూరు కందకం కూడా వేసుకున్నారండి. వేసుకొని ఫారెస్ట్ వాళ్ళు వేసుకున్నారండి.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చేసుకున్నారా?
ఆ ఎర్రాయి గారు ఉండగానే వేశారు. పక్కన వేసుకుని 15-16 సంవత్సరాలు అవుతుంది. ఎవరు కూడా ఆప్షన్ పెట్టిన వాళ్ళు లేరండి ఇంతవరకు. తోటలోకి వచ్చిన ఎవరో లేరు, లేదండి.
ఇంతవరకు ఎవరు లేరు.
చీపురు పక్క మెంగపేట అండి మాది.
నీ పేరేంటి?
తిరుపతిరావు అండి.
ఇప్పుడు ఈ మారంపూడి వీర్రాయ గారి పిల్లల తాలూకా మామిడి తోట నీకు ఎన్నాళ్ళ నుంచి తెలుసు?
నా ఒక తిరుగుతున్న కాంచి నేను తిరుగుతున్న పక్కన మా తోట ఉందండి. నేను తిరుగుతున్నా అసలు పాయతోళ్ళు కానీ ఎవరు కానీ ఇటు అసలు ఎవరు కానీ మాకు తెలవదండి, రాలేదండి.
నీ వయసు ఎంత?
నా వయసు 30 సంవత్సరాలు కూడదండి.
ఈ 30 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు నీకు ఈ తోట తెలుసు.
తెలుసండి.
కానీ ఈ తోటలోకి డిపార్ట్మెంట్ వారు కానీ ఫారెస్ట్ వాళ్ళు కానీ ఎవరైనా చిన్న సన్నకారు రైతులు కానీ లేకపోతే ఏదైనా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ వచ్చి ఈ భూమి గవర్నమెంట్ దాని కానీ ఇది మాకు కావాలని కానీ ఎవరైనా అడిగిన సందర్భాలు ఉన్నాయా?
లేదండి. అసలు అసలు మాకు చూడలే మేము, వాళ్ళు రాలేదండి అసలు వాళ్ళు రాలేదండి.
ఎవరు రాలేదు. ఈ తోట గురించి నీకు పూర్తిగా తెలుసా?
తెలుసండి. మా తోట, వాళ్ళ తోట పక్కన మా తోట అండి. మీరు తిరుగుతూనే ఉంటాం, అటు ఇటు తిరుగుతూనే ఉంటాం. మాకు అలాంటి పాయతోళ్ళు కానీ ఇట్లా లోన్ రాక ఎవరు రాలేదండి. కారు ఊరి కన్నా కూడా వేసారండి, లోనకి అసలు ఎవరు రాలేదండి.
మంగపేట అండి.
నీ పేరేంటి?
పేరు గుంటూరు శ్రీనివాసరావు అండి.
నీ వయసు ఎంత?
నా వయసు 38.
38 సంవత్సరాలు. ఇప్పుడు ఈ వీర్రాఘవ గారి తాలూకా పిల్లలు సాగు చేసుకున్నటువంటి భూమి నీకు తెలుసా?
నాకు తెలుసండి.
ఎప్పటి నుంచి వీరి కింద ఉంది?
ఎప్పుడు నాకు గ్యాప్ మీద కానీ వీళ్ళ కిందే ఉంటుందండి.
అంటే జ్ఞాపకం అంటే సుమారుగా
నాకు గ్యాప్ వచ్చి ఒక 30 సంవత్సరాల నుంచి ఉంది.
ఓ 30 సంవత్సరాల నుంచి కూడా వీరి కింద ఉంటుంది.
వీరి కింద ఉంది.
ఎప్పుడైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇతరత్ర చిన్న సన్నకారు రైతులు కానీ ఎవరన్నా వచ్చి ఈ భూమి మాది అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేదు, చెప్పలేదండి. లేవండి, అలాంటివి ఏం లేవండి.
ఏం లేవు అటువంటి. ఇప్పుడు ఈ భూమిని గురించి నీకు పూర్తిగా తెలుసా?
తెలుసు.
వారముడి శ్రీనివాసరావు అండి.
ఇప్పుడు ఇక్కడ ఈ తోట నీకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు?
నేను పుట్టక ముందు నుంచి మా పెద్దనాన్నగారి పేరునే ఉందండి.
ఆయన పేరే ఉంది. ఎవరన్నా ఇది ఫారెస్ట్ భూమి అని కానీ ఇంకా ఇతరత్ర గవర్నమెంట్కి సంబంధించిన బంజరు భూమి అని కానీ ఎవరన్నా ఏమన్నా అభ్యంతరం పెట్టిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఏమి లేవండి, అసలు ఎవరో రాలేదండి ఇప్పుడు వరకు. నా గ్యాప్ మేర కాడి నుంచి ఇప్పుడు వరకు ఎవరు రాలేదండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళే సాగు చేసుకుంటున్నారా?
వీళ్ళే సాగు చేసుకుంటున్నారండి.
ఓకే.